ఎస్సీ వర్గీకరణ అమలు కోసం వేల గొంతులు లక్ష డప్పుల సన్నాహక మహా ప్రదర్శన ఈ నెల ముప్పై ఒకటిన నల్గొండలో జరుగుతుందని ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు బకరం శ్రీనివాస్ మాదిగ, ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు ఇరిగి శ్రీశైలం మాదిగ తెలిపారు. ఫిబ్రవరి ఏడున హైదరాబాద్లో వేల గొంతులు లక్ష డప్పుల సాంస్కృతిక మహా ప్రదర్శనను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. లక్ష డప్పులు వేయి గొంతులు సాంస్కృతిక కళా ప్రదర్శన ఫిబ్రవరి ఏడున హైదరాబాద్లో జరుగు సభను విజయవంతం చేయుటకు ఏపూరి సోమన్న కళా బృందం ఆటపాటతో ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ప్రారంభమైన వేల గొంతుల లక్ష డప్పుల ప్రచార రథయాత్ర తిప్పర్తి మండల కేంద్రానికి చేరుకున్న సందర్భంగా ఎంఆర్పీఎస్ మండల కమిటీ అధ్యక్షులు ఊదరి నవీన్ మాదిగ ఆధ్వర్యంలో చైతన్య సభను నిర్వహించారు. ఈ సభకు ముఖ్య అతిథులుగా ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు బకరం శ్రీనివాస్ మాదిగ, ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు ఇరిగి శ్రీశైలం మాదిగ హాజరై మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ అమలు కోసం వేల గొంతులు లక్ష డప్పుల సన్నాహక మహా ప్రదర్శన ఈ నెల ముప్పై ఒకటిన నల్గొండలో జరుగుతుందని, తిప్పర్తి మండలంలోని ప్రతి గ్రామం నుండి పెద్ద ఎత్తున మాదిగ జాతి ప్రజలు పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. అంతేకాకుండా మాదిగల గుండె చప్పుడే ఫిబ్రవరి ఏడు హైదరాబాద్లో వేల గొంతులు లక్ష డప్పుల సాంస్కృతిక మహా ప్రదర్శన ఎస్సీ వర్గీకరణ అమలు కోసం ప్రతి వ్యక్తి డప్పుతో వచ్చి రాజధాని గడ్డ మీద రణభేరిని మోగించాలని పిలుపునిచ్చారు. ఎస్సీ వర్గీకరణ ద్వారానే మాదిగ మాదిగ ఉపకులాల భవిష్యత్తుని ఇప్పటికే నష్టపోయామని, ఇంకా ఆలస్యం మాని సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా అసెంబ్లీలో ఇచ్చిన మాటకు కట్టుబడి తక్షణమే ఎస్సీ వర్గీకరణను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఫిబ్రవరి ఏడులోపు ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తే విజయోత్సవం, లేకపోతే చావుడప్పు మోగిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎస్సీసెల్ మండల అధ్యక్షుడు కొమ్మగిరి మాదిగ, సీనియర్ నాయకులు ఊదరి వెంకటేశం, కమలమ్మ, కందుల లక్ష్మయ్య, తాజా మాజీ ఎంపీటీసీ పల్లె ఎల్లయ్య, చెరుకుపల్లి సురేందర్, పల్లె కృష్ణ, నల్ల శ్రీను, కిన్నెర రవి, కిన్నెర శ్యాంసుందర్, వంగూరు రవి, పల్లె కృష్ణ, గడ్డం హరీష్, దారమల్ల సాయికుమార్, పేరపాక శ్రవణ్ కుమార్, ఊదరి ఆనంద్, కాంగ్రెస్ అధికార ప్రతినిధి Pasham Naresh Reddy, single window director Goda Krishna Reddy, B J P మండల అధ్యక్షుడు వంగూరి రవి, నల్ల సైదులు, కళానేతల ఉమ్మడి జిల్లా అధ్యక్షులు కాటెపాక శంకర్, వివిధ గ్రామాల ప్రజలు, నాయకులు పాల్గొన్నారు.
అలాగే రేపు ఫిబ్రవరి ఏడో తారీఖు నాడు జరిగే లక్ష లక్ష డప్పులు వెయ్యి గొంతుల సభకు ప్రతి ఊరు నుంచి ఒక బస్సు కట్టుకుని అందరం జబ్బలో డప్పేసుకొని ప్రతి ఒక్కరు ఆ కార్యక్రమానికి పాల్గొనాలని చెప్పేసి, మాదిగలకు పుట్టినందుకు ఈ ఒక్కసారి ప్రయత్నం చేయాలని చెప్పేసి కృష్ణా ఇంకో నుంచి మీరు రాకున్నా ముప్పై ఏళ్ళ నుంచి తన భుజాల మీద వేసుకొని మన కోసం పోరాటం చేస్తుంది. కాబట్టి ఈ ఒక్కసారి అంతిమ విజయం కోసం మనందరం పోవాలని చెప్పేసి నేను పిలిపిస్తున్నా. అలాగే మీ అందరూ కూడా కృతనిశ్చయంతో ఆ ప్రోగ్రాంకి రావాలని చెప్పేసి తెలియజేస్తున్నా. అలాగే ఈ కార్యక్రమానికి స్టేజ్ మీదకి వచ్చి సంపూర్ణ మద్దతు తెలిపిన ఇక్కడికి వచ్చి వివిధ పార్టీల నుంచి వచ్చిన అందరూ సంపూర్ణ మద్దతు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాగే ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నా.